ధ్యానమే ధర్మం. ప్రతి ఒక్కరి జీవిత ధర్మం ధ్యానం చెయ్యడమే. మరి ఆ అభ్యాసం వారికి విద్యార్థి దశ నుంచే ప్రారంభం కావాలి. ఎందుకంటే ఏదైనా సరే పట్టుపట్టి సాధించడానికి విద్యార్థి దశే సరి అయిన దశ. ఆ దశలోనే ఆత్మశాస్త్రాన్ని అవగతం చేసుకుంటే వారి భావి జీవితం సార్థకం అవుతుంది. ఆత్మశాస్త్రం మనకు నేను అంటే కేవలం గుండె, కాలేయం, కిడ్నీలు మరి రక్తమాంసాలతో మాత్రమే నిండిన శరీరం కాదు. నేను అంటే ఈ శరీరాన్ని ఆధారంగా చేసుకుని రకరకాల అనుభవ జ్ఞానాలను పొందడానికి పైలోకాల నుంచి భూలోకానికి విచ్చేసిన ఒకానొక ఆత్మను అన్న సంగతి తెలియజేస్తుంది. ఇలా అనుభవ జ్ఞానాలను పొందే క్రమంలో మనం రకరకాల కర్మలు చేస్తాం. ఆయా కర్మలను బట్టి కర్మ ఫలితాలను పొందుతూ ఉంటాం. విత్తనాన్ని బట్టే చెట్టు ఉన్నట్లు మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి. ధ్యానం చేస్తూ ఉంటే, మన అంతరంగంలోకి మనం ప్రయాణం చేస్తూ ఉంటే ఈ ఆత్మసత్యాలన్నీ అవగతం అవుతూ ఉంటాయి అని తెలియజేశారు బ్రహ్మర్షి పత్రీజీ.